ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథము 128వ అధ్యాయం 4వ వచనం నుంచి. యెహోవా యందు భయభక్తులు కలవాడు ఇలాగ ఆశీర్వదింపబడును. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఎలాగ ఆశీర్వదింపబడతారంట చూద్దాం. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. దేవుని సన్నిధికి వెళ్తున్న మనల్ని దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. నీ జీవితకాలం అంతా యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. నీ జీవితకాలం అంతయు యెరూషలేము ఎలా ఉంటుంది? క్షేమంగా వృద్ధిగా ఉంటుంది. అది నువ్వు చూస్తావు. అంత మాత్రమే కాకుండా నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండునుగాక. ఇశ్రాయేలు యొక్క జాబితాలో చేరిన మనకు దేవుడు అన్ని వేళల్లో అన్ని విషయాల్లో సమాధానాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. సమాధానంతో నింపుతూ ఈ యొక్క సంవత్సరం అంతా నీ జీవితంలో సమాధానమును ఉంచుతున్నాడు. ఈ ఒక్క సంవత్సరమైనా సంవత్సరం వెంబడి సంవత్సరము ఆయన సమాధానం నీ మీద ఉంటుంది. భూమి మీద ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం ఉండును గాక అన్నాడు. మరి ఆయనకి ఇష్టలుగా జీవిస్తే ఆయన యొక్క ప్రేమ పొందుకుని, ఆయన ప్రేమను పొందుకున్న నీవు ఆయన ప్రేమను విడిచిపెట్టకుండా జీవించగలిగితే, ఆయన హస్తాన్ని వదిలిపెట్టకుండా నడవగలిగితే, ఆయన కృపలో దాగి ఉంటే, ఆయన యొక్క పోలికలో నడుచుకుంటే, ప్రతి విషయంలో ఆయన వైపు చూస్తే, మన యొక్క ముఖదృష్టి ఎటువైపు ఉండాలి? దేవుని వైపు ఉండాలి. ఈ రీతిగా ఉంటే దేవుడు ఏమైనా ఆశీర్వదిస్తున్నాడు. నీ పిల్లల పిల్లలు నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండునుగాక. ఇశ్రాయేలు వంశస్థులో చేరిన మనకు, మన కుటుంబ సభ్యులకు, మన బిడ్డలకు ఎప్పుడు సమాధానము ఉంటుంది. దేవుడు సమాధానానికి కర్త, అసమాధానానికి కర్త కాదు. నీ జీవితంలో సమాధానం, సంతోషములు కావాలనే ఈ లోకానికి వచ్చాడు ఆయన. ఆయన రక్తాన్ని సిలువలో కార్చాడు. ప్రతి ఒక్క విషయంలో సమాధానం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. మరి ఎందుకు సమాధానం లేదు అని అనుకునే పరిస్థితులు? దేవునికి దూరంగా ఉంటేనే ఆ సమాధానం. దేవునికి సమీపంగా ఉంటూ ఆయన నమ్రవేసుకుంటూ జీవిస్తూ ఉంటే అన్ని వేళ అన్ని విషయాల్లో దేవుడు సమాధానం ఇచ్చే దేవుడు, సంతోషాన్ని ఇచ్చే దేవుడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా.
సియోన్లో నుండి ప్రభా ఆశీర్వదించే దేవుడుగా ఉన్నావు ప్రభా. భయభక్తులు కలిగి ప్రభా నీ యొక్క కృపకు సమీపంగా ఉంటూ తండ్రి నాయన, నీ రెక్కల నీడలో తండ్రి ఉంటూ నీ వైపే దృష్టి పెట్టుకొని జీవించగలిగితే ప్రభా నాయన నిత్యము సమాధానం అన్నావు ప్రభా నాయన. సంవత్సరం వెంబడి సంవత్సరం ప్రభా నాయన తండ్రి మా యొక్క వృద్ధాప్యం వరకు ప్రభా సమాధానం సంతోషం ఇస్తూ నడిపించే దేవుడు అయ్యా నువ్వు. కృపగల దేవా, నువ్వు ప్రేమించి ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు చెల్లించుకుంటూ ఈరోజు ప్రభా నాయన మా ప్రియులకు ప్రభా నాయన ప్రియుల్ని ఎంతగానో ఆశీర్వదిస్తున్నావు. వారి కుటుంబాలని, వారి బిడ్డలను, మా యొక్క కుటుంబ సభ్యులందరినీ ప్రభా ఆశీర్వాదాలతో నింపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.